Hi guys, welcome back to my channel Revathi vlogs. Today vlog ఏంటంటే నేనన్నమాట నేను ఆలు స్మాష్ కర్రీ చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఫోర్ ఆలూస్ తీసుకోవాలి. తీసుకొని నీట్గా కడ కడగాలి. నీట్గా కడిగిన తర్వాత మనం వాష్ చేసుకున్న ఆలూస్ ఫోర్ ఆలూస్ తీసుకున్నాం కదా, వాష్ చేసుకున్న తర్వాత ఇలా ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవాలి.
మొహం చూపి ఎక్కడెక్కడో కాదు.
ఈ హరి ఏంటి చింపుడు జుట్టుతో ఉండేది, ఇప్పుడు ఏంది గుండు చేయించుకుంది అనుకున్నారా? సమ్మర్ కాబట్టి గుండు చేయించుకున్నా, మా సిస్టర్ కూడా గుండు చేయించుకుంది. నాకు భలే సంతోషం వేస్తుంది.
ఎందుకన్నారు?
మా గిన్నె చూడు, మా ఇక్కడి నుంచి అక్కడికి పోయింది. అప్పుడే
ఎట్లా పోయింది?
దయ్యం వచ్చింది.
మనకంటే దయ్యాలు ఎవరున్నారు చెప్పరి.
సో గాయస్ కత్తి
విష్ణు, నువ్వు కూడా కనిపిస్తున్నావు వీడియోలో.
గుండు బాక్స్
కట్ చేస్తాలే కొయ్.
నాకు నొప్పి అమ్మ, టీటీ ఇంజక్షన్ చేయించింది మీ అంకమ్మ.
ఇప్పుడేలే తీసా.
ఇది చూపించు. Three two one start. అయితే ఇవి అయితే ఆలూస్ అనమాట. ఆలూస్ కట్ చేసుకున్నాం కదా, మనమైతే వాటర్ నింపుకోవాలి.
ఎంతవరకు?
మనకి ఎమ్మళ్ళు గిమ్మళ్ళు ఏం తెలియదు కానీ కిందకి ఎన్ని ఉన్నాయో అంతవరకు నింపుకోవాలి,
అంటే ఎన్ని ముక్కలు ఉంటే అంతవరకు నీళ్ళు నింపాలి.
అంతే. ఇది తీసిన తర్వాత
నీకు తెలుసు కదా రీ అన్నీ.
ఉప్పు అనమాట, ఉప్పు వేసుకోవాలి.
ఎందుకు ఉప్పు?
ఉప్పు ఎందుకంటే దాంట్లో ఉన్న బ్యాక్టీరియా మొత్తం పోతుంది, దాంట్లో ఉన్న బ్యాక్టీరియా మొత్తం పోతుంది.
ఈ విషయం మీకు తెలిస్తే కామెంట్ చేయండి, తెలుసా లేదా అన్న విషయం మా హరి చెప్పింది. ఓకే, నెక్స్ట్ ఏం చేయాలి?
మీకు తెలుసా, నాకు ఇంకా వంటలు రాదనుకున్నారు. నేను చపాతీ చేస్తాను, కాలుస్తాను, దోశలు వేస్తాను, ఇడ్లీ చేస్తాను.
మేమేం చేసిద్ది మరి?
అమ్మ కూడా కర్రీస్ చేసిద్ది.
సరే, నెక్స్ట్
ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకోవాలి. సిమ్లో పెట్టాలి,
పై వెనకది పెట్టారు, ఇది లేట్ అయిద్దేమో.
స్పీడ్గా పెట్టాలి.
సో పొయ్యి మీద పెట్టి స్పీడ్ పెడితే పది నిమిషాల్లో అయిపోద్ది.
ఉడికిద్ది. ఉడి కట్ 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 కట్.
ఉడి చెప్పు, ఉడికిన తర్వాత స్మాష్ కర్రీ.
ఉడికిన తర్వాత మనము ఉడకడం ఎలా అంటే చాక్ తీసుకొని చాక్తో గుచ్చాలన్నమాట. గుచ్చిన తర్వాత ఉడు ఉడికితే మెత్తగా ఉంటుంది. దాని తర్వాత దాన్ని తోలు తీసి తొక్క తీసి అన్నీ తీసేసరికి మన చెమట కారిపోతాయి,
కాదు, తోలు తొక్క తీయ తీయకపోతే చేయకూడదా కర్రీ?
చండాలంగా ఉంటుంది. అది మాత్రం ఎప్పుడు ట్రై చేయమాకండి.
ఓకే సరే, మళ్ళీ ఉడికిన తర్వాత కలుద్దాం.
కలుద్దాం. సో గాయస్, ఇదైతే ఆలోస్.
చూపి.
ఏందబ్బా ఎన్నిసార్లు చెప్తుంది అనుకుంటున్నారా? మరి గుర్తు రావాలి కదా. ఇప్పుడైతే ఉడికింది ఎలా అంటే ఫస్ట్ ఇలా గుచ్చి మెత్తగా ఉంటే ఉడికినట్టు, కొంచెం గట్టిగా ఉంటే ఉడకలేనట్టు. సో గాయస్, ఇప్పుడు ఆలోస్ ఉన్నాయి కదా, ఆలోస్కి తోలంటే ఇలా పెట్టేసి ఇలా లాగేసి వస్తుంది అనమాట. సో గాయస్, ఏం చేస్తున్నారు మీరు? అన్నం తిన్నారా? కామెంట్ చేయండి అన్నం తింటే.
కట్ చేయి.
సో గాయస్, మా అమ్మ ఇప్పుడే నేర్పిస్తుంది ఎందుకో తెలుసా? పె పెద్ద తర్వాత పెళ్ళి చేసుకున్నాక వంటలు చేయాలి కదా, ఇప్పటి నుంచే చేసుకోవాలా? ఓరి నాయనా, మమ్మీ ఎంత కష్టపడి ఉండిద్దో వంటలు నేర్చుకోవడానికి.
మీరు ఏ వయసులో వంటలు నేర్చుకున్నారో కామెంట్ చేయండి నన్ను.
మీరు ఏ వయసులో వంటలు నేర్చుకున్నారో కామెంట్ చేయండి. నేను నాకు ఇప్పటికి దోశలు వచ్చు, చపాతీలు చేయడం వచ్చు, కానీ చపాతీలు చేయడం రాదు. ఇప్పుడైతే నాకు నొప్పి వస్తుంది గాయస్, అందుకే కో కో అనేసి చాలు. ఏందో కోతి కొబ్బరి చిప్ప ఎత్తుకున్నట్టు తప్పది
దూరం నుంచే తీ విష్ణు, అక్కడ నుంచి. ఇందాక నేను ఎక్కడి నుంచో పెట్టా నిన్ను.
అంత ఇదిగో నెట్టింగ్ కాలే మమ్మీ, ఇదిగో. సో గాయస్, మేము వాడేది గానుగ నూనె. చూడండి, ఇక్కడ ఉండాల్సింది ఇక్కడికి అయిపోయింది. ఇప్పుడు మనము దీని ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని హీట్ చేసేంత వరకు ఉండాలి. మా అమ్మకి డౌట్ ఇంజన్ లాగా వచ్చి అన్నీ అడుగుతుంది, ఎంత వేసావు, ఉప్పు వేసావా, కారం వేసావా, ఇంత ఎందుకు వేసావు, ఇంత తక్కువ ఎందుకు వేసావు అన్నది.
ఇంకొంచెం అయ్యి ముందుకెళ్ళొద్దు, వెనక నుంచి మొత్తం తీయి. అది
ఓకేనా?
ఎక్కడ తెస్తున్నావే
పైన కాదు, కింద నుంచే.
That is my profession. ఏం చేస్తున్నావు?
తిరుమాత గింజలు.
ఇవన్నా?
తిరుమాత గింజలు అంచాం. ఇక్కడేమో ఆలివ్స్, ఇక్కడేమో I don't know what is పెనం పెనం ఉంది. ఇక్కడేమో మా తల్లి హరి.
నేను నీ తల్లినానే.
ఏందో
చూపి తాలింపు గింజలు ముడిప్పది అంతలోకి.
ఈ తీసా కూడా ఏంటి మా ఏలే పచ్చిపప్పు, ఆవాలు,
పప్పు.
చేది విష్ణు.
ఇదేంటిదా జీలకర్ర, అన్నీ నాకు తెలీదు.
జీలకర్ర.
నాకు కొన్ని ఇవ్వవా, నేను వేస్తాను.
పక్కా పోయి ఆడుకోపో.
అమ్మ నన్ను ఇవ్వనివా
అక్కడేమో కరివేపాకు కొత్తిమీర వాటర్లో ఉన్నాయి, ఆనియన్స్ కోసి ఉన్నాయి.
అగో కరివేపాకు కూడా ఎలా తీయాలమ్మా?
మొత్తం పిండేసేసే మొత్తం
మొత్తం కరివేపాకు కూడా. సో గాయస్, ఆయిల్ అయితే ఆయిల్ అయితే హీట్ అయింది. హీట్ అయిన తర్వాత మనము ఇది
అన్న కొన్ని ఇవ్వ, నేను ఇక్కడే
చిటపట అనాలి.
చిటపట అనాలి. చిటపట పలుకులతో సాంగ్ రాదు మనకి. మమ్మీ
సో ఫ్రెండ్స్ నెక్స్ట్ ఆనియన్స్
ఏవా
ఆ వేసాక
ఏవి
ఇదిగో అయ్యి.
ఉంటుంది చూడు.
వెయ్యి.
అమ్మా
వంట చేస్తానన్నావు, చేసేటప్పుడు దెబ్బలు తగులుతాయి, వెయ్యాల.
చూసారా గాయస్, మా అమ్మ నా మా అమ్మ మా అమ్మకి నా మీద ఎంత ప్రేమో.
అమ్మా మీరు వేస్తున్న అక్షింతలు వేస్తున్నట్టుంది మా.
పాపం చిట్ట చినుకులు పడతాయేమో అని గొడుగులాగా వచ్చి తలకిందులు చేసి.
సరే నెక్స్ట్ పచ్చిపప్పు వేగాలి కదా.
ఇప్పుడు కూర చేస్తామండి. ఈ కూర చేసిన తినేటప్పుడు ఉంటుందండి హరి చేసే కూర అసలు బాగోదండి.
ఇది
ఇదిగో నా దగ్గర ఉంది, తీసి పెట్టుకున్నా.
గెరిట. Very good.
చూసావా, నీకన్నా intelligent man in the world.
సరే
వినండి, ఇప్పుడు నేను ఇప్పుడు మా చెల్లి కూర చేస్తుందండి. తర్వాత కూర తినాలంటే చండాలంగా ఉంటుందండి.
మీ మీరైతే మూడు ఆటలతో వరల్డ్ రికార్డ్ సంపాదించుకోవచ్చు. ఎలా అంటే, ఒక అబ్బాయి అంట యూట్యూబ్లో చూసా, ఒక అబ్బాయి అంట ఒక థౌజండ్ చం అంటే ఇలా ఇలా కొట్టి ఇలా ఉంటాయి కదా, వామ్మ కొట్టి వరల్డ్ రికార్డ్ సంపాదించుకున్నాడంట. ఒకటే చెప్తాను, నెక్స్ట్ వీడియోలో ఇంకోటి చెప్తాను. అయ్యే నీ గుండు కూడా కనపడి
ఇప్పుడు ఆనియన్స్
ఆనియన్స్ వేసే వేసేయాలి.
మనకు అంత చేయడం అలవాట్లేదు, మనకు అసలు వంట చేయడం అలవాట్లేదు కాబట్టి మా అమ్మ చేస్తుంది, మా చెల్లి చేస్తున్నారు. నేను మంచిగా కూర్చొని తింటాను
ఆనియన్స్
తిప్పు,
అనమాట. ఇప్పుడు
వేసేసారు.
కలుపు.
మా చెల్లి కలపడం కూడా
బా మమ్మీ భయపడుతుంది మమ్మీ.
వీడియో ఆఫ్ చేయమని కల్పిస్తుంది దానికి.
పసుపు
పసుపు హరి
పసుపేది
పైన కబోర్డ్లో.
బాగానే వేసారా?
ఏంది అంతేసావు?
మా వసే గీసే అన్న కొత్త అన్నత.
తిప్పు.
ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, నెక్స్ట్
ఆనియన్స్ అయితే వాసన పోయేదాకా,
పచ్చి వాసన.
పచ్చి వాసన పోయేదాకా మనం అయితే కలుపుకోవాలి.
ఒకరు చెప్తున్నారు, ఇంకొకళ్ళు ఎందుకే? నువ్వు చెప్పు, ఆమె చేసిద్ది, ఆమె చెప్పు, నువ్వు చేస్తావు, ఏదో ఒకటి చేయి.
సో
కొంచెం పసుపు ఎక్కువ అయిందనమాట, కారాన్ని కొంచెం తగ్గిస్తే సెట్.
సరే,
ఏం చేస్తున్నారు గాయస్ మీరు? అమ్మలకి దండం పెట్టాలి, ఈ వంటలు ఎలా చేస్తున్నారు కానీ దీని మీద చిందులు పడుతున్నాయి, ఎలా చేస్తారో ఏందో.
సో ఇప్పుడు బంగాళదుంపలు స్మాష్ చేసేయాలి.
బంగాళదుంపలు స్మాష్ చేసి వేయాలి. వేయనమా? వేసి స్పూన్తో స్మాష్.
మమ్మీ చేయకూడదు కాదు, పిన్నే చూపిస్తున్నా.
ఒకళ్ళు వెయ్యండి చాలు, ఇన్ని చేతులు వద్దు. ఇక్కడ ఫ్రెండ్స్ హరి అయితే ఇట్లా బంగాళదుంపలు చేతితో స్మాష్ చేసి అయితే వేస్తుంది అనమాట.
చేత్తో వేస్తేనే మనకు ఆ థ్రిల్, ఏదో పిండి పిసికినట్టు అంత ఆనందం వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, దీని తర్వాత ఇంకా ఉప్పు కారం.
పసు పసుపు కొంచెం ఎక్కువైందని కొంచెం పసుపు అరిగిందనమాట, చెయ్యి జారి మొత్తం పడిపోయింది పసుపు. అదగా మాకు
సో ఇంకా అదేసి క ఇదిగోండి కరివేపాకు కొత్తిమీర వాటర్లో వేసి పెట్టాము. సో ఇది వేసేస్తే ఫైనల్గా ఇంకా అయిపోయింది.
మా తిప్పుమా మాడిపోతుంది. సో గాయస్ పెనం అయితే పెట్టాం, నా కర్రీ అయితే రెడీ అవుతుంది.
ఇదిగో అక్కడ పెద్ద కారం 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 ఒక్క
కారం
ఏ అంతెందుకు,
స్పూన్. అమ్మో చాలా ఘాటు, చాలా ఘాటు.
చాలు.
దాన్ని తెస్తే ఇంక మనం తినగలమా?
ఉప్పే
ఉప్పు అక్కడ ఉంది చూసుకొని వేసుకో.
రా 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 పక్కన కూరలో కూర్చో రా, ఉప్పు
కొంచెం వెయ్యి, నేను వేస్తాను చూసి మళ్ళీ.
కళ్ళు దొబ్బినాయా?
అదిగోనే
రా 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 కూరలో కూర్చుందురా.
చాలు. కలిపేసే కొత్తిమీర అది వేసేసే, పిండు కొత్తిమీర
సో ఇప్పుడు నేను కొత్తిమీర, మా అమ్మ నేను ఎంతో కష్టపడుతున్నాను అది ఈ కూర నేను అయినాను. సో మా చెల్లి అయితే నేనే చేసుకుంది ఫైనల్గా కూర.
గాయస్ మాకైతే ఈరోజు నుంచి సమ్మర్ హాలిడేస్ అనమాట.
రేపటి నుంచి కదా, ఈ రోజు నుంచి ఉంటుంది.
రేపటి నుంచి దానికి వెళ్ళి చూపించు. ఇప్పుడు అయితే లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర కరివేపాకుతో పిండావా?
కరివేపాకు పిండా.
అయ్యి చెఫ్
ఎవరే ఎవరే షెఫ్
హరినే చెఫ్.
ఎలా చేసింది
This is coriander, this is కొత్తిమీర కరివేపాకు.
అది?
వామ్మా ఇది కూర అనరుమా?
పసుపు ఎక్కువ వేసాం అందుకే పచ్చగా ఉంది. ఇంకా
కాదు, దీన్ని కూర అనరు, కొత్తిమీర కొత్తిమీర అంటారు, కొత్తిమీర కూర అంటారు.
నువ్వేగా చేసింది.
మరి ఎంత కొత్తిమీర.
ఇంకా ఎక్కువ వేస్తా నేను.
సో గాయస్, మనకు కొంచెం స్మాష్ అయిపోతే ఇలా స్మాష్ చేసుకోవాలన్నమాట స్పూన్తో. పోలా అద్రి పోలా. నా దెబ్బకి ఇంట్లో వాళ్ళందరూ వచ్చి నన్నే చెప్తున్నారు. ఇంట్లో మా డాడీ లేదు, బతికిపోయా. సో గాయస్, ఇదైతే రెడీ అయిపోయింది. నేనైతే దీన్ని పక్కన పెట్టేస్తున్నా, స్టవ్ ఆపేస్తున్నా.
ఉండు రెండు నిమిషాలు సిమ్లో పెట్టు, పట్టుకో.
గాయస్, నిమ్మకాయ ఎక్కువ జ్యూస్ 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 కావాలంటే దీన్ని తీసుకొని ఒక రెండు సార్లు వన్ టూ
ఇప్పుడు చాకుతో కోసుకోవాలి.
చూడండి గాయస్,
గాయా విత్తనాలు తీసేసి పిండేసే, ఇంకా మూత పెట్టేద్దాం.
చూడండి గాయస్ ఎంత జ్యూసీగా
అంటే ఎడం చేత్తో పిండాలా ఏంది?
ఆ రూల్ ఉంది మా.
ఎందుకని?
ఆగండి వింటా.
చాలు చాలు ఇంకా ఇట్లా మూత పెట్టేస్తే మనకి చపాతీలు రెడీ అవడానికి పెనం పెట్టేసాను.
సరే మూత పెట్టేయాలి. ఇడుగుమా చక్కటి చిక్కటి ఆలు స్మాష్ కర్రీ రెడీ. ఈ సమ్మర్లో వంట చేయాలంటే నా గుండెలు చూడండి మొత్తం చెమటలు పట్టేసాయి. దాని తర్వాత స్నానం చేయాలి మనం తప్పదుగా. ఇప్పుడు
సో ఫ్రెండ్స్ అదనమాట నా కోసం హరి ఆలు స్మాష్ కర్రీ చేసింది. ఇంకా చపాతీకి పెనం పెట్టేశాను, చపాతీలు కాల్చుకోవాలి.
కానీ మమ్మీ కొంచెం మమ్మీ హెల్ప్ కూడా ఉందిలే. మా వీడియో అయితే ఇందాక నుంచి విష్ణు విష్ణు సరిగ్గా తీయట్లే మమ్మీ.
ఓకే, నేనైతే చపాతీలు అయితే రుద్దేసి పెట్టేశాను.
నాకు చపాతీలు
రుద్దటం రాదు.
మా అందరికి
సో దీన్ని ఏమంటారు హరి?
అట్ల కాడ
వెళ్ళితే ఏమైద్ది?
ఆమెది
తిప్పు, అట్లా అనకు, అతుక్కుపోయింది చూడు.
ఎందుకు వచ్చిందిలే. నువ్వు అంతలోకి వీడియో ఆపి ఇట్లా కాదమ్మా అట్లా ఉంటాయిలే.
ఇదొకటే
చూడండి గైస్, నేను చేసిన పూరి ఎంత పొంగుతుందో. నేను తినాలని దానికి ఆసక్తిగా ఉన్నట్టుంది.
పొంగమన్నవా ఏంది? పూరి కాదు అది, చపాతి.
అందుకే ఎలా అంటున్నా. ఉడికినట్టేమా?
ఏ చూడండి, అట్లా వద్దు, పొంగాలి. అసలు చపాతి పొంగలేదేంది? నూనె ఎక్కువ వేస్తే ఏం పొంగదు.
నూనె వేస్తేనే పొంగిద్ది.
తిప్పు. ఓకే, ఒక ప్లేట్ తీసుకో, ఒక ప్లేట్ తీసుకో పక్కన.
ఆమా నువ్వు నన్ను టెన్షన్ పడతాం, వాళ్ళేమో వీడియో తీయండి మా వీడియో తీయండి మా, కానీ చూడకూడదు లైక్ చెయ్యి. అప్పటి నుంచి నేను వీడియో తీయనులే.
సరే, ఇప్పుడు చపాతి అందులో వేసుకో. ఓకే, కర్రీ వేసుకో.
ఏయ్ అప్పుడే
నువ్వు తిను, చెప్పవా వీడియో అందరికీ?
నువ్వు నువ్వు చెప్పాలి.
నేను తర్వాత చెప్తాలే, నువ్వు తిను.
సో గాయస్, మా అమ్మ అయితే నాకు పెట్టింది అనమాట.
తినేసి.
ఫస్ట్ నేను టేస్ట్ చేసి చూడాలి. టేస్ట్ చేద్దాం పదండి.
ఓకే.
ఓ అమ్మ కాలిపోతుంది.
ఇప్పుడు ఎలా ఉందో చెప్పబోతుంది మా చెల్లి.
వాసన మాత్రం గుమ్మ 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 గుమ్మలాడుతుంది.
మాడే దోశ వేసుకొని ఉంటుంది అనమాట. టూ మినిట్స్ వస్తున్నా, దీని వీడియో తీస్తున్నా. ఎలా ఉందో చెప్పు.
మా నిమ్మకాయ ఏంది ఎంత పుల్లగా ఉంది?
నువ్వేగా పిండింది చేత్తో.
పిండా కానీ నిమ్మకాయ కలపలా నువ్వే. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం. దేవుడా, నేను చేసే వంటకాలన్నీ బాగున్నాయి.
సో ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ఇట్లానే ఇంట్లో చేసుకొని మంచిగా తినేయండి. Bye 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 bye.
మీరు కూడా ఇంట్లో ఇలా పిల్లలతో చేపిస్తే వాళ్ళకి సాటిస్ఫైయింగ్గా ఉంటుంది.
అండ్.
మరి ఎందుకు ఇంకా లైక్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇస్కివాల్.